Welcome to Deevena channel అండి. ఈరోజు మనం బొబ్బట్లు తయారు చేసుకుందాం. దానికి కావలసిన ముందుగా నేను ఏం చేశానంటే అండి, పచ్చిశనగపప్పు 3 గంటల సేపు నానబెట్టి ఉడకబెట్టేసుకున్నానండి. 5 విజిల్స్ వచ్చేదాకా ఇలా వడపోసుకున్నానండి. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ పట్టుకుంటానండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు నేను మిక్సీ పట్టి ఆడేసానండి. నేను కుక్కర్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇది శుద్ధ బెల్లం అండి. ఈ బెల్లానే నేను యూజ్ చేస్తాను. రంగు రుచి అంతా బాగుంటుంది. నేను ఈ రెండు కూడా బాగా కలిసేలా తిప్పుతున్నానండి. అడుగు పట్టకూడదు, అడుగు పట్టకుండా తిప్పుకోవాలి. ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసింది. ఇందులో నేను యాలకుల పొడి యాడ్ చేశాను. తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసానండి. ఈ రెండు కూడా బాగా కలిసేలా కలుపుకున్నాను. మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. మైదా పిండిలో ఆయిల్ వేసుకుంటానికి ఆయిల్ కాస్తున్నానండి. ఎందుకంటే బొబ్బట్లు మెత్తగా రావాలంటే ఆయిల్ పోసుకోవాలి, వేడి చేసి పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ పిండి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కూడా పిండిలో కలిసేలా తిప్పుకోవాలి. ఇప్పుడైతే నెయ్యి కాసి వేసానండి. ఇప్పుడు ఇవంతా కూడా మంచిగా కలిసేలా తిప్పుకోవాలి. తర్వాత మనం గోరువెచ్చని నీళ్ళతో పిండి కలిసేలాగా కలుపుతానండి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది ఈ పిండి కానీ ఆ పూర్ణం కానీ మనకి నెలల దాకా కూడా యూస్ చేసుకోవచ్చండి బాక్స్లో పెట్టుకుని. చూడండి, చేతికి అసలు పిండి అంటుకుంటలేదు, చక్కగా పిండి సాగుతుంది కూడా. చూడండి, ఇప్పుడు 4 గంటల సేపు నానిందండి పిండి. అప్పుడు ఎలా సాగుతుందో చూడండి చేయకపోయినా. ఇప్పుడు నేను ఉండలు చేసి పెట్టుకున్నానండి పూర్ణాన్ని. ఇప్పుడు ఒక్కొక్కటి నేను మైదా పిండిలో ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ పూర్ణం కూడా మనకి నెల్లాలో నిలవ ఉంటుందండి. అప్పుడే తినేయాలి చేసుకున్నాను ఏమీ లేదు. చక్కగా ఎప్పుడు కావాలితే అప్పుడు తయారు చేసుకుంటూ ఉండొచ్చు మనం. ఇప్పుడు ఆయిల్ యూజ్ చేసి కవర్కి ఆయిల్ రాసి నేను బొబ్బట్లు చేస్తున్నానండి. బొబ్బట్లు చేసేటప్పుడు ముందు మధ్యలో నొక్కుకోవాలండి. అప్పుడు పూర్ణం చుట్టుపక్కల అంతటికీ కూడా వెళ్తుంది అన్నమాట.
ఇప్పుడు చూడండి, మధ్యలో నొక్కుతాను నేను. అలాగే మీరు కూడా చేసుకోండి. నా రెసిపీని ఫాలో అవుతారు అనుకుంటున్నానండి. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని చూపించండి. ఇప్పుడు పాల్లో నెయ్యి పోసానండి. రేకు మీద చేద్దాం అనుకున్నాను కానీ రేకు మధ్యలో నెయ్యి ఉండలేదు, చుట్టుపక్కలకి వెళ్ళిపోతుందని పాలు యూజ్ చేశానండి. ఇప్పుడు నేతిలో అయితే రెండు వైపులా మనం బాగా కాల్చుకోవాలండి. మనకి ఇంట్లో నెయ్యి మూలన బాగా గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందండి. మంచిగా రెండు వైపులా కూడా వేయించుకుందాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానం చూపించండి. నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయండి. చూడండి, ముట్టుకుంటే ఊడిపోతున్నాయి.